Hello everyone, welcome to Shineindia R K tutorial. నేను మీ ఆర్కే సన్ని. ఫ్రెండ్స్, ఈరోజు మనము తెలంగాణ చరిత్రలో భాగంగా తెలంగాణ సంస్థానాలు గడీలకు సంబంధించినటువంటి టాప్ బిట్స్ ప్రాక్టీస్ పరంగా మీకోసం అందించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఇందు నుంచి టూ త్రీ మార్క్స్ కంపల్సరీగా వచ్చేటువంటి అవకాశము ఉంటుంది ఫ్రెండ్స్ ప్రతి ఎగ్జామ్లో కూడా. సో ఎవరు కూడా మిస్ చేయొద్దు, చివరి వరకు కూడా చూడండి ఫ్రెండ్స్. చాలా చిన్న topic but one two marks కంపల్సరీగా వచ్చేటువంటి టాపిక్ ఇది. ఓకేనా ఫ్రెండ్స్, నా క్లాస్ కనుక మీకు నచ్చినట్లయితే చివరి వరకు చూడండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మొదటిది, నిజాం రాజ్యంలో ఎన్ని సంస్థానాలు ఉండేవి? ఆన్సర్ పద్నాలుగు సంస్థానాలు ఉండేవి. నెక్స్ట్, రెండవ ప్రతాపరుద్రుడు అప్పన్నకి ఇచ్చిన బిరుదు ఏమిటి? ఆన్సర్ అశ్వారావు. నెక్స్ట్ వన్, అశ్వరాయ చరిత్ర లేదా శ్రీరామ పట్టాభిషేకం అనే గ్రంథాన్ని రచించినది ఎవరు? ఆన్సర్ శ్రీనాథుని వెంకట్రామయ్య. నెక్స్ట్ వన్, బహమనీల కాలంలో మునగాల జగీర్ జాగీర్దార్ని పొందినవారు ఎవరు? ఆన్సర్ గార్లపాటి వంశానికి చెందిన ఎల్లప్ప. నెక్స్ట్ వన్, నాయని వెంకట రంగారావుకు బ్రిటిష్ వారు ఇచ్చిన బిరుదు ఏమిటి? Answer Rao Bahadur. Important question. Next one, Telugu Vignana Sarvasvam సృష్టికర్త కోమర్రాజు లక్ష్మణరావు ఏ సంస్థానంలో దివానుగా పనిచేశారు? ఆన్సర్ మునగాల సంస్థానం లేదా మునగాల గడి. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల ఒకటిలో శ్రీకృష్ణ దేవరాయ ఆంధ్ర భాషా నిలయం ఏర్పాటులో ఎవరెవరు కీలక పాత్ర పోషించారు? ఆన్సర్ కోమర్రాజు లక్ష్మణరావు, గాడిచర్ల హరిసర్వోత్తమరావు, రావిచెట్టు రంగారావు గారు. Important questions. Next one, Komarraju Lakshmanarao Nayini Venkata రంగారావులతో కలిసి హైదరాబాద్లో శ్రీకృష్ణ దేవరాయాంధ్ర భాషా నిలయంతో పాటు హన్మకొండలో ఏ గ్రంథాలయాన్ని ఏర్పాటు చేశారు? ఆన్సర్ రాజరాజ నరేంద్ర ఆంధ్ర భాషా నిలయము. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల ముప్పై మునగాల జమీన్ రైతు సంఘం ఎవరికి వ్యతిరేకంగా ఏర్పాటు చేయడం జరిగింది? Answer Nayani Venkata Rangarao. Next one, Nanduri Prasad Kalukova సత్యాగ్రహాన్ని ఎవరికి వ్యతిరేకంగా చేపట్టారు? Answer Nayani Venkata Rangarao. Next one, Nandikeshwara Sastri ఏ గ్రంథంలో నాయని రంగారావు వంశ చరిత్రను తెలియజేశారు? ఆన్సర్ శివతత్వ సుధానిధి అనేటువంటి ఒక గ్రంథంలో.
నెక్స్ట్ వన్, కామినేని కాచారెడ్డి దోమకొండ జాగీర్ను ఏ పాలకుల నుండి పొందారు? ఆన్సర్ బహమనీలు. నెక్స్ట్ వన్, రెండవ మల్లారెడ్డి యొక్క రచనలు ఏవి? ఆన్సర్ షట్చక్రవర్తి చరిత్ర, పద్మపురాణము. నెక్స్ట్ వన్, దోమకొండ సంస్థానం యొక్క రాజధానిని కామారెడ్డి పేట నుండి దోమకొండకు మార్చిన వారు ఎవరు? Answer Rajeswara Rao. Next one, Raja సోమేశ్వరరావుకు మీర్ మెహబూబ్ అలీ ఖాన్ ఇచ్చిన బిరుదు ఏమిటి? Answer Balwant. Next one, Papannapet సంస్థాన దొర నరసింహారెడ్డి భార్య శంకరమ్మ నిజాం అలీ నుండి పొందిన బిరుదు ఏమిటి? ఆన్సర్ రాయ్ బగన్, అంటే ఆడసింహం అని అర్థము. నెక్స్ట్ వన్, వనపర్తి సంస్థాన చరిత్ర అనే గ్రంథాన్ని రచించిన వారు ఎవరు? Answer Nemaluri Venkata Sastri. Next one, Chandrika Parinayam అనే గ్రంథ రచయిత ఎవరు? ఆన్సర్ సురభి మాధవరాయలు లేదా జటప్రోలు సంస్థానాధీశులు. నెక్స్ట్ వన్, సిర్నవల్లి లేదా సిర్నపల్లి గడి ఎక్కడ కలదు? ఆన్సర్ నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలము. నెక్స్ట్ వన్, ఇందూరు ప్రాంతానికి నిజామాబాదుగా పేరు మార్చిన సిర్నవల్లి గడి పాలకురాలు ఎవరు? చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. ఆన్సర్ జానకి బాయ్. నెక్స్ట్, గడి అనగా అర్థం ఏమిటి? ఆన్సర్ గడి అనగా కోట. నెక్స్ట్ వన్, భూస్వాములు దొరల దగ్గర పని చేసే శరీధారులు ఏ పని చేయించేవారు? ఆన్సర్ వ్యవసాయం చేయించేవారు. నెక్స్ట్ వన్, విసునూరి గడి ఏ జిల్లాలో కలదు? ఆన్సర్ నల్గొండ జిల్లా. నెక్స్ట్ వన్, విసునూరి రామచంద్రారెడ్డిపై పోరాటం చేసిన చాకలి ఐలమ్మకు సహకరించిన వారు ఎవరు? Answer Bhimreddy Narasimha Reddy. Important question. So friends, ఇంతటితో మనము తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి గడీలు లేదా సంస్థానాలకు సంబంధించినటువంటి ముఖ్యమైన క్వశ్చన్స్ని చూడడం జరిగింది ఫ్రెండ్స్. ప్రాక్టీస్ పరంగా ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ రూపంలో ఇవ్వండి ఫ్రెండ్స్. ఏవైనా సుల సలహాలు సూచనలు కూడా ఉన్నట్లయితే కామెంట్ రూపంలో ఇవ్వండి, క్లారిఫై చేస్తాను. అంతేకాకుండా నా క్లాస్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అంతేకాకుండా తెలంగాణ చరిత్రకు సంబంధించి, అంతేకాకుండా ప్రతి టాపిక్ పైన కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే ప్రతి టాపిక్ని చాలా క్లియర్గా డెప్త్గా గ్రూప్ వన్ గ్రూప్ టూ లెవెల్లో అన్ని పోటీ పరీక్షలకు ఉపయోగపడే విధంగా క్లాసెస్ చేసి ప్లేలిస్ట్లో ప్రొవైడ్ చేశాను ఫ్రెండ్స్. చూడండి, మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thank you friends, thank you for your time. Have a nice day. Bye.